14 ఎకరాల పొగాకు వేసిన పొలం అమ్మకానికి వచ్చేసిందండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరి దగ్గర ఈ ల్యాండ్ వస్తుందండి. సింగిల్ తార్ రోడ్ ఆనుకొని వస్తుంది. కనిగిరి మున్సిపాలిటీ నుండి 20 కిలోమీటర్ల దూరంలో ఈ ప్రాపర్టీ ఉంటుందండి. చూసారు కదా, బైక్ వెళ్తుంది, అది తార్ రోడ్ అండి. ఆ తార్ రోడ్ ఆనుకొని ఈ ప్రాపర్టీ వస్తుంది. ఈ 14 ఎకరాల విస్తీర్ణం మొత్తం కూడా పొగాకు పంట వేయడం జరిగిందండి. మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో అదేవిధంగా సేమ్ టు సేమ్ ప్రాపర్టీ ఉంటుందండి. రేపు లైవ్లోకి వచ్చినా కూడా అన్ని రకాల పంటలకి అనుకూలంగా ఉంటుంది. ఇక సాయిల్ విషయానికి వచ్చేసరికి బ్లాక్ కాదు, రెడ్ కాదండి. ప్రజెంట్ అయితే బోర్లు లేవు, ఫెన్సింగ్ కూడా లేదు. అదేవిధంగా చూసుకుంటే బోర్లు వేసుకుంటే 100% గ్రౌండ్ వాటర్ పడే అవకాశం ఉందండి ఈ ఏరియాలో. ఇక రేటు విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా 8 లక్షల రూపాయలుగా రైతు చెప్తున్నాడు. ఒక ఎకరా కేవలం 8 లక్షల రూపాయలుగా చెప్తున్నాడు. సింగిల్ తార్ రోడ్డు అనుకొని 14 ఎకరాల విస్తీర్ణం గల పొలం అండి. టైటిల్ పరంగా ఏ ప్రాబ్లం లేదు, clear title, genuine property, bank loan కూడా వస్తుందండి. సేమ్ టు సేమ్ ప్రాపర్టీ ఉంటుంది, అన్ని రకాల పంటలకు